Hi hello friends, నేను మీ బీఆర్వైటీ లోకేష్. అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ బాగానే ఉన్నారు అనుకుంటా. నేనైతే ప్రస్తుతం జగిత్యాల దగ్గర ధర్మపురి దగ్గర గోదావరి దగ్గర ఉన్నాను. ప్రస్తుతం అయితే ఇక్కడ వాటర్ లేవు. ఇది గోదావరిలోకి వచ్చే దారి. మామూలుగా నీళ్ళు ఎక్కువ ఉంటే ఇక్కడికి వస్తుంది. బట్ ఇప్పుడైతే పరిస్థితి ఇది. సీదా బండి వేసుకొచ్చేయచ్చు లోపలికి. అక్కడ ఒక సాహసవీరుడు బండి వేసుకుని వాటర్ వెళ్ళిపోదామని ట్రై చేశాడు. కాకపోతే బండి వాటర్లో ఇరుక్కుపోయింది. అక్కడక్కడ కొన్ని కొన్ని నీళ్ళు ఉన్నాయి అంతే. చాలా మంది వస్తున్నారు స్నానం చేయడానికి.